హీరోయిన్ అంటే రెండు సీన్లు, మూడు పాటలు మాత్రమే కాదు, అవసరమైతే సినిమాను ఒంటి చేత్తో నడిపించగలదు అని నిరూపించిన నటి అనుష్క. తొలినాళ్లలో అందాలు ఆరబోసిన ఆ తర్వాత జేజమ్మ, దేవసేన, రుద్రమదేవి, భాగమతి వంటి అద్భుతమైన పాత్రలతో కట్టిపడేశారు. కథానాయిక ప్రాధాన్యమున్న సినిమా అనగానే అనుష్క పేరు గుర్తొచ్చేలా మాయచేశారు. ఆమె జర్నీతో పాటు మరికొన్ని ఆసక్తికర విషయాలు మీకోసం. సూపర్ సినిమాతో తెలుగు సినిమాలోకి ఎంట్రీ ఇచ్చిన అనుష్క కుర్రకారు హృదయాలను దోచుకుంది. వైవిధ్యమైన పాత్రలతో నటిగా తిరుగులేని పేరు సంపాదించుకుంది. యోగా టీచర్గా పనిచేసిన స్వీటీ సినిమాల్లోకి ఎలా వచ్చింది, ఆ తర్వాత నుంచి తన ప్రయాణం ఎలా సాగుతోంది ఇప్పుడు చూద్దాం. అలా అవకాశం పూరి జగన్నాథ్ సూపర్లో నటి కోసం చూస్తున్న రోజులవి. ఆ సమయంలో ఆయన స్నేహితుడు యోగా టీచర్ అనుష్క గురించి చెప్పారు. అప్పుడు పూరి అనుష్కను సంప్రదించారు. అలా ఆమె హైదరాబాద్కు వచ్చి తొలి అవకాశం చేజిక్కించుకున్నారు. పొట్టి దుస్తులు వేసుకుని కెమెరా ముందు నటించడం ఇబ్బందిగా భావించి అనుష్క అనేక సార్లు కన్నీరు పెట్టుకున్నారు. పట్టుదలతో సవాళ్లను ఎదుర్కొని నిలదొక్కున్నారు. యోగా టీచర్గా పనిచేస్తున్నప్పుడు పూరి జగన్నాథ్ను కలవడాన్ని మర్చిపోలేను.